పెన్షనర్లకు హాని కలిగించే వ్యాలిడేషన్ చట్టాన్ని రద్దు చేయండి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం డిమాండ్. తమ డిమాండ్ల సాధనకు కేంద్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు ఉద్యమ బాట పట్టారు. Forum for civil pensioners association ఆధ్వర్యంలో గుంటూరు లక్ష్మీపురంలోని మదర్ తెరిసా విగ్రహం వద్ద కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని శాఖలకు చెందిన విశ్రాంత ఉద్యోగులు మానవహారం నిర్వహించారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పెన్షన్ రూల్స్ సవరణ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెన్షనర్లు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పిఎఫ్ఆర్డిఏ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. తమ ఈ సందర్భంగా సివిల్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు నిమ్మగడ్డ నాగేశ్వరరావు, బి రామారావు మాట్లాడుతూ పెన్షనర్లకు హాని కలిగించే వ్యాలిడేషన్ చట్టాన్ని ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పెన్షనర్లకు పీఆర్సీ, డిఏలు వర్తించకుండా చేసే ఈ చట్టాన్ని పెన్షనర్లందరూ కూడా అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. గుంటూరు సంఘం ప్రధాన కార్యదర్శి వై సుబ్బారావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పిఎఫ్ఆర్డీఏ బిల్లు పెన్షనర్లకు ఉరితాడు లాంటిదని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు పూర్తి వ్యతిరేకంగా ఉందన్నారు. సెంట్రల్ ఎక్సైజ్ కస్టమ్స్ పెన్షనర్ల సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, మిగిలిన వారందరూ ఇందులో పాల్గొన్నారన్నమాట. సో మొత్తం మీద ఈ విధంగా పెన్షనర్లకు అయితే తీవ్ర అన్యాయం అయితే చూపుతుందన్నమాట కేంద్ర ప్రభుత్వ విధానాలన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.